Hi hello welcome back to my channel Handhapat twenty twenty. అందరి ఫేవరెట్ పండగ వచ్చేసింది. పిల్లల కాడ నుంచి పెద్దల దాకా హాలిడేస్. పండగ అంటేనే అప్పాలు రెడీ చేసేసుకుందామా? టుడే స్పెషల్ వచ్చేసి చెక్కలు అంటారు, కొంతమంది తెలంగాణలో అయితే గారెప్పాలు కూడా అంటారు. ఈ రోజు రెసిపీ అయితే ఇది చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పటి నుంచి పండగ పిండి వంటలన్నీ వన్ బై వన్ వస్తూ ఉంటాయి, చూసేయండి. అందరూ చూసేయండి. Like, share, subscribe to my channel. ముందుగా నేను ఫోర్ కేజీస్ బియ్యం పిండి తీసుకున్నాను. దీనిలోకి వన్ కేజీకి వన్ స్పూన్ చొప్పున ఫోర్ స్పూన్స్ కారం వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ పసుపు వేసుకున్నాను. సాల్ట్ మన ఇష్టం అండి, తగినంత వేసుకోవడమే. చూసి పిండి కలిపిన తర్వాత మళ్ళీ టేస్ట్ చేసి వేసేసుకోవచ్చు. అలాగే వన్ అవర్ ముందు నానబెట్టుకున్న శనగపప్పుని వేసేసుకోవాలి. అలాగే ఒక్క గుప్పెడు ధనియాలని కచ్చాపచ్చా దంచుకొని ఇట్లా వేసేసుకోవాలి. అలాగే నువ్వులని కడిగి వేసేసుకోవాలి. దానిలో మట్టి అది ఉంటుంది కాబట్టి ఒకసారి కడిగి వేసేసుకుంటే మంచిదనమాట. నెక్స్ట్ వచ్చేసి దీనిలో కరివేపాకు, ఉల్లాకు, కొత్తిమీర, మెంతి ఈ ఫోర్ ఐటమ్స్ని కట్ చేసుకొని ఇవి కూడా వేసేసుకోవాలి. అప్పాల్లోకి ఇవే చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తాయి అండ్ తింటే కూడా చాలా మంచిది కదా హెల్త్కి. సో టేస్టీ బాగుంటాయి అప్పాల్లోకి. వీటి మొత్తాన్ని మంచిగా కలిపేసుకోవాలి. పిండి మొత్తం ఉప్పు, కారం, పసుపు, ఈ మనం వేసుకున్న ఆకులు ఇవన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి పిండి మొత్తాన్ని. ఇప్పుడు ఒక టూ త్రీ స్పూన్స్ జీలకర్ర మంచిగా దంచుకోవాలి రోట్లో. రోట్లో వేసి దంచుకుంటే చాలా బాగుంటుంది కదా. అలాగే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ వెల్లుల్లి, చిన్నుల్లిపాయలు అంటారు కదా, వీటిని రెండింటిని మంచిగా దంచుకొని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని దీన్ని కూడా మనం ఇందాక కలుపుకున్న ఈ పిండిలో వేసేసుకొని దీన్ని కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్లు పెట్టేసుకోవాలి మనం. ఇట్లా పిండి ఐటమ్స్ ఏవైనా వేడి వాటర్తోనే కలుపుతాం కదా, సో అలాగే కొన్ని వేడి నీళ్లు పెట్టేసుకొని మంచిగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ జాగ్రత్తగా చేయి కాలకుండా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం కలుపుకున్న తర్వాత వేరే దాంట్లో వేసుకొని ఇంకొన్ని వాటర్ పోసుకొని కలుపుకుంటే మనకి ఈజీగా కలిసిపోయింది. ఒకే దాంట్లో మొత్తం ఒకేసారి కలవాలంటే కలపలేం కాబట్టి ఇట్లా చిన్న చిన్న ముద్దలాగా మనం చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పిండి కలుపుకుంటా మనకి ఈజీ కూడా ఉంటుంది పని. నెక్స్ట్ వచ్చేసి దీన్ని మొత్తాన్ని ఒక కవర్తో అయినా క్లాత్తో అయినా కొంచెం క్లాత్ని తడిపి అలా అయినా మనం కప్పేసి ఉంచాలి. ఒక వన్ అవర్ అయినా రెస్ట్ ఇస్తే పిండి మొత్తం మంచిగా కలిసిద్ది. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా మన ఇష్టం, మనం ఏ సైజులో చెక్కలు ఒత్తుకుంటామో ఆ సైజు కావాలన్నప్పుడు మన ఇష్టాన్ని బట్టి మనం చిన్న చిన్న ముద్దలు కూడా చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక కవర్ ఇట్లా చిన్నగా కట్ చేసుకొని ఆయిల్ రాసుకొని ఒక్కొక్క బాల్ని పెట్టి ఒత్తేసుకోవడమే, చెక్కలు రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఒక్కొక్కటి వేసేసుకొని కాల్చుకోవడమే. ఇలా చిన్న చిన్నగా క్లాత్స్ పెట్టుకొని చాటలో వేసేసుకుంటే మనం తీసి వేయడానికైనా ఈజీ ఉండిద్ది అండ్ చేసే వాళ్ళకి వేయడానికైనా ఈజీ ఉండిద్ది అనమాట. సో ఇలా అన్నీ వన్ బై వన్ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఒకటి ఒకటి ఇరగకుండా మంచిగా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. ఎర్రగా కాలిన తర్వాత ఎంతో టేస్టీ అయిన గారెప్పాలు రెడీ. అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. Like, share, subscribe to my channel. Bye bye.